ఎందుకు జాగుంటే అంటే మార్కెట్ లో మిగిలిపోయి తీసుకొచ్చి కాంట్రాక్ట్ ఇక్కడ పెట్టేస్తే మీరు తీసుకుని పిల్లలు వండి పెడతారా నా అకౌంటే రమ్మానండి వాళ్ళ ఇంటికి వండుకొని తిన ఇది ఇక్కడ ఇప్పుడు ఏమో అడగండి చెప్తున్నారు ఫోన్ పే చేయమంటావా నువ్వు నువ్వు అర్ధరాత్రి పోయి అర్ధరాత్రి పోయి పొద్దున తొమ్మిది సాయంకాలంతో ఏడు గంటల పోయి నువ్వు అర్ధరాత్రికి వస్తే గేట్లు తెచ్చుకుని ఉండాలా ఏందనుకుంటున్నావు నువ్వు ఇంత మంది చెప్తున్నారు ఎవరైనా ఒక్కరిని పిలిపించి చెప్పు నువ్వు అందరు టీచర్లు చెప్పిందా టీచర్లు కూడా ఇచ్చారు ఇక్కడ కంప్లైంట్ పిల్లలే కాదు టీచర్లు కూడా ఇచ్చారు ఏంది నీళ్ళు అనుకుంటున్నావా ఆ మెయింటెనెన్స్ చూసినావా ఎట్లుందో నువ్వు నెల రోజులు నీ వాష్రూమ్ లో నీళ్లు రాకపోతే ఎక్కడ మోసుకొని పోయి తీసుకొచ్చుకుంటావా పైకి సెకండ్ ఫ్లోర్ నీళ్ళు ఎత్తుకుతా ఆడపిల్లలు రిపేర్ చేయిస్తే నీళ్ళు ఎందుకు రావడం లేదు కింద బాత్రూంలో నీళ్ళు రావడం పైన బాత్రూంలో నీళ్లు మగ పిల్లలా బయట పోయాకే తిప్పేస్తారమ్మా ఎన్ని రోజులు తిప్పుతావు అవునమ్మా నెల రోజుల నుంచి పలు పిల్లలు ఎక్కడ తీసుకురావాలి చేయిస్తాం చేయించినందుకు ఇట్ల నీ మెయింటెనెన్స్